ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ పైన మహాదేవుడి యొక్క ఆశీస్సులు, కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే 1-11-2025 నుండి 30-11-2025 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో శుక్ర సంచార స్థితి, తులారాశిలో రవి సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మేషరాశి వారు ఒకవైపు ఏలనాటి శని సంచార స్థితిలో ఉన్నప్పుడు వచ్చినటువంటి ప్రప్రథమంగా వచ్చినటువంటి కార్తీక మాస పూర్ణిమ తిథి ఎందున ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా అశ్వనీ నక్షత్రంలోని 4 పాదాలు, భరణీ నక్షత్రంలోని 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని 1 పాదం కలిపితే మేషరాశి. రాశాధిపతి కుజ భగవానుడు. వీరికి అర్ధాష్టమ గురు సంచార స్థితి జరుగుతుంది కనుక విదేశాలకు వెళ్ళాలి, విదేశీ విద్యను అభ్యసించాలి అనేటువంటిది చాలా మంచిదే. కానీ ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉన్నప్పుడు, గురువు అర్ధాష్టమ సంచార స్థితిలో ఉన్నప్పుడు మీకు ఇది అంత సరైన సమయం కాదు అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. ప్రయత్నం చేయాలి, కానీ ధనం పోగొట్టుకోకుండా అక్కడి యొక్క వాతావరణము, మీ ఆరోగ్య పరిస్థితులు, మీ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి మీరు వెళ్ళాలి అనేటువంటిది సరైన సమయం కాదు. కనుక విదేశాలకు వెళ్ళాలి, అక్కడ సంపాదించాలి, కానీ మన భారతదేశంలో ఉన్న గొప్పతనాన్ని కూడా మనం తెలుసుకోగలగాలి. కనుక రాబోయే కాలమంతా ఉజ్వల బంగారు భవిష్యత్ రోజులు మన భారతదేశానికి ఉండబోతున్నాయి. గ్రహ సంచార స్థితి చాలా అనుకూలంగా ఉంది కనుక విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజ, గజ సన్మాన కార్యక్రమాలకు మేషరాశి వారు సిద్ధమవుతున్నారు. ఎందుకనగా పంచమ స్థానంలో జ్ఞానకారకుడు, మోక్షకారకుడు, అష్టమగ్రహకారకుడు కేతు భగవానుడు ఉండడం వలన ఉన్నదానిలో మీరు తృప్తి చెందగలిగితే భవిష్యత్ అంతా మీదే అని చెప్పి గమనించాలి. అలాగనే ఆరవ స్థానంలో శుక్రాచార్య భగవానుడు ఉండడం వలన నూతన గృహాలు, వాహనాలు, విందులు, వినోదాలు, నూతన వస్త్రాలు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వస్తువుల క్రయ విక్రయాలు యోగదాయకం. సప్తమంలో రవి భగవానుడు శత్రుస్థానంలో సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య విభేదాలు, భార్యాభర్తల మధ్య ఆటంకాలు, స్వల్ప అనారోగ్యము. అసలే ఇది చలికాలం కావడం వలన సకాలంలో గోరువెచ్చని ఆహారం భుజించాలి, తగు వ్యాయామం అవసరం ఉండాలి, దుర్వ్యసనాలకు దూరంగా ఉండగలగాలి. అప్పుడే జలుబు, అంతర్గతమైనటువంటి జ్వరాలు, అంటువ్యాధులకు దూరంగా ఉండే పరిస్థితి అధికంగా ఉంటుంది. అష్టమంలో కుజుడు స్వక్షేత్రకారకుడు అవడం వలన దూరావాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. మీరు మితిమీరిన వేగంతో వెళ్ళినా, అతి ఆవేశంగా మాట్లాడినా, నోరు ఉంది కదా అని చెప్పి అతి వాగుడు వాగితే దానికి రాబోయే కాలంలో భారీ మూల్యం చెల్లించక తప్పదు అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. అలాగనే వ్యయంలో శని భగవానుడు ఉండడం వలన నదీ స్థానానికి వెళ్ళినప్పుడు, జలాలలో దూకేటప్పుడు, వాహనాలు నడిపించేటప్పుడు చాలా అప్రమత్తత అవసరం. కనుక అన్నింటా అనేక ఖర్చులు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో కార్తీక మాస పూర్ణిమ తిథి ఎందున వీలైనంత వరకు ఎరుపు వస్త్రంతో కూడుకున్నటువంటి దీపాన్ని బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం, అలాగనే కాళభైరవ అష్టమి తిథి ఎందున ఎర్రటి వస్త్రాలు ధరింపచేసి బ్రాహ్మణుడికి, కుక్క మహారాజు గారికి, కాకి మహా పక్షిరాజా వారికి ఆహారాన్ని లేక మద్యాన్ని దానం చేయగలిగినట్లయితే మీకు ఉండబడిన గ్రహదోషం తొలగి ఐశ్వర్యం కలిగి మేషరాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి. నవంబర్ నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 5వ తారీఖున కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి అభిషేకం, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, కార్తీక దామోదరుడి యొక్క పూజ, ఉసరి వృక్ష దీప దానము, ఉసరి వృక్ష కింద భోజనం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇస్తుందని గమనించాలి. అలాగనే 12వ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి యొక్క జయంతి కనుక స్వామివారి యొక్క స్మరణ ధ్యానము యోగదాయకం. 18వ తారీఖున సోమవారము త్రయోదశి మాస శివరాత్రి మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం వలన కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు చేసినా చేయకపోయినా ఆ రోజు చేసినా పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించాలి. 20వ తారీఖున కార్తీక మాస అమావాస్య గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా ఇంటిలో పోలి దీపాన్ని ఏర్పాటు చేసుకుందాం. సంపూర్ణంగా ఆ మజ్జిగ చిలికిన తర్వాత వచ్చేటువంటి వెన్నతో దీపాన్ని పెట్టడం వలన సకల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. 28వ తారీఖున మనము మార్గశీర్షమాస శుద్ధ అష్టమి శుక్రవారము కాళభైరవ జయంతి మనము దక్షిణాదిన జరుపుకుంటాం కనుక కాళభైరవ స్వామి స్మరణ ధ్యానం యోగదాయకం అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలిగానంటే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి అక్షయ పాత్ర. ఈ పాత్రను ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేసుకోవాలి. ఈ పాత్రను ఇలా పూజామందిరంలో శబ్దం చేయడం వలన ఓంకారనాదం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ కాళభైరవ స్వామి అక్షయ పాత్ర కాళభైరవ హోమము 20 రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగని మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా 100 సంవత్సరాల జాతకం రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది. అలాగని మీ వ్యక్తిగత జాతకంలో చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. జాతకాన్ని తెలుసుకుందాం, గ్రహదోషాన్ని తొలగించుకుందాం, గ్రహ ఐశ్వర్యాన్ని స్వాగతం పలుకుదాం. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగడం కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికన్నా ముందుగా మీరు ఈ వీడియోలో చూడాలన్నట్టయితే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.